హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే ఒక కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే రావడం జరిగింది. మేమైతే ఈరోజు అయితే పశువుల కాపుకి వెళ్తున్నాను అనమాట, నేను డాడీ. అలాగే మా ఊర్లో వచ్చేసి అయితే 4 ఇల్లులు అయితే పశువులు అయితే ఉన్నాయి. మేము వచ్చేసి అయితే ఒక ఇంటి వాళ్ళు వచ్చేసి అయితే 3 రోజులు కాసుకుంటాం అనమాట. ఈ రోజు అయితే మాకైతే వచ్చింది. సో ఈరోజు వెళ్తున్నాము. సో 3 రోజులు అయితే ఏ విధంగా ఉంటుందో చిన్న చిన్న వీడియో రూపంలో అయితే మీకైతే చూపిస్తాను. ఈ రోజు వచ్చేసి అయితే డే 1 అనమాట. మీకు వచ్చేసి అయితే తప్పకుండా నచ్చుతుంది అనుకుంటా. నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే వేసి చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మనమైతే ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్దాము.
ఇక్కడైతే చూడండి, ఇదిగో గొడుగును అలాగే కత్తిని అయితే వేలాడదీసి ఉన్నాను అనమాట. ఇక్కడైతే పక్కనే అయితే పొలాలు అయితే ఉన్నాయన్నమాట. పొలాల పక్కన అయితే మేమైతే పశువులను అయితే మేపుతున్నాము. చూడండి, పొలాలు అయితే పచ్చగా అయితే ఎంత అందంగా అయితే కనిపిస్తున్నాయో. ఇక్కడ వచ్చేసినేమో ఈ పక్కన అయితే కనిపిస్తుంది కదా, ఇక్కడైతే కొద్దిగా అయితే ఈ పొలాలను కాయడానికి అనేసి అయితే గుడిసెను అయితే తయారు చేసుకున్నారన్నమాట. చూడండి, ఇదిగో టార్పన్ తోటి అయితే కప్పేసి అయితే గుడిసెను అయితే తయారు చేసినాడు. వెనకాల అయితే చూడండి ఈ విధంగా అయితే ఉంది. చిన్న చిన్న గుడ్డ ముక్కను అయితే కట్టేసి వెనకాల అయితే గాలి లోపలికి వెళ్ళకుండా అయితే కట్టేసి ఉన్నారనమాట గుడ్డ ముక్కలను అయితే. నేనైతే లోపలికి చూపించాను అనమాట. ఎందుకనేసి అంటే లోపలికి అయితే కట్టేసి ఉన్నారనమాట. ఇక్కడైతే కర్రతో అయితే కట్టేసి ఉంటే లోపలికి చూపించాను. మా పశువులు అయితే ఇక్కడైతే మేస్తున్నాయి. పక్కన అయితే పొలాలు అయితే ఉన్నాయన్నమాట. అటుపక్క చూస్తేమో స్కూల్ అయితే ఉందన్నమాట. మేమైతే మా పశువులను అయితే కాసేపు అయితే ఇక్కడ మేపుకొని పైకి అయితే తీసుకెళ్తామన్నమాట. టైం వచ్చేసి అయితే ఒక 12 గంటలు ఇది టైం దాకా అయితే ఇక్కడ మేపేసి అయితే మేమైతే పశువులను అయితే పైకి గరుకు అయితే ఎక్కిస్తామన్నమాట. ఈరోజు అయితే పర్లేదు, ఎండ అయితే కాస్తుంది, కానీ వర్షం అయితే పడుతుంది లేదో మరి చూడాలి ఏ విధంగా ఉంటుందో. మేమైతే ఇప్పుడైతే పశువులను అయితే పైకి అయితే తీసుకెళ్ళిపోతున్నాము. చూడండి, అక్కడైతే ఇదిగో పచ్చటి పొలాలు అయితే ఉన్నాయన్నమాట. పొలాలు ఆ పక్కన వచ్చేసినేమో పైన వచ్చేసి అయితే రాజమప్పకన్న అయితే తూగుని ఉన్నాము. ఇక్కడ వచ్చేసినేమో ఇదిగో ఇది వచ్చేసి అయితే వెదురు దుబ్బ అనమాట. ఇలాగ మేమైతే గోర్జలైన్ అయితే కొద్దిగా అయితే తయారు చేసుకుని ఉన్నాం అనమాట, పశువుల్ని పైకి ఎక్కించడానికి అనేసి. ఆ దారి ద్వారా అయితే మేమైతే పైకి అయితే తీసుకెళ్తున్నాము. ఈరోజు అయితే మా పశువులను అయితే ఇక్కడే మేపుతామన్నమాట. ఇలాగ ఇక్కడ తినిపించేసి అయితే అలాగా బయట ముందుకైతే తీసుకెళ్తాము. ముందుకైతే కొద్దిగా అయితే ప్లేస్ అయితే ఉందన్నమాట. అక్కడైతే తీసుకెళ్ళి డాడీ అయితే చూసున్నాడు అనమాట. ఈ మేతనైతే కిందకైతే చూసున్నాడు, అక్కడ తీసుకెళ్దామనేసి అయితే అంటున్నాడు. అందుకనేసి మేమైతే ఇలాగ ఇక్కడైతే మేపుకొని అయితే అలా ముందుకు తీసుకెళ్ళేసి డాడీ చూసిన ప్లేస్ దగ్గర అయితే అక్కడైతే మేపేసి మేమైతే ఇంటికైతే తీసుకెళ్ళిపోతాం అనమాట. మా పశువులు అయితే ఇలాగ మేస్తున్నాయి. పర్లేదు, మేత అయితే పర్లేదు, బాగానే ఉంది. పైన బిల్డింగ్కి తీసుకెళ్దామంటే అక్కడైతే అంత మేత అయితే ఎక్కువగా లేదనమాట. అందుకనేసి మేమైతే పైన బిల్డింగ్కి అయితే తీసుకెళ్ళలేదన్నమాట. ఇక్కడ ఈరోజు అయితే తినిపిస్తాము.
ఈరోజు అయితే ఆకాశంలో అయితే కొద్ది కొద్దిగా అయితే మబ్బులు అయితే వేస్తున్నాయి అన్నమాట. కొద్ది కొద్దిగా అయితే లైట్గా ఎండ అయితే కాస్తుంది, అలాగే మబ్బు అయితే అప్పుడప్పుడు అయితే చేస్తుంది అనమాట. వర్షం వస్తుందో లేదో అయితే చూడాలి మరి. ఈరోజు అయితే ఇప్పుడు వచ్చేసి అయితే టైం వచ్చేసి 2 గంటలు అయితే అవుతుంది. మేమైతే అలా తినిపించుకొని వచ్చేసి అయితే ఇదిగో ఈ బయలుకి అయితే వచ్చామన్నమాట. పైన చూడండి ఏ విధంగా అయితే కనిపిస్తుందో. చూడండి, ఇవి వచ్చేసేమో దూలకాయలు ఉంటాయి ఫ్రెండ్స్. అవి వచ్చేసి అయితే తీగలు అయితే ఏ విధంగా అల్లుకొని ఉన్నాయో. మా పశువులు అయితే ఈ కింద నుంచి అయితే వెళ్ళాయి అనమాట. ఇదిగో ఫైనల్గా అయితే ఇక్కడైతే తీసుకొచ్చాము. డాడీ అయితే ఇక్కడే మేతనైతే చూసి ఉన్నాడు అనేసి అయితే అన్నాడు అనమాట. చూడండి ఈ మేత అయితే ఏ విధంగా ఉందో. పశువులు అయితే బాగా అయితే తింటున్నాయి. కొన్ని అయితే మట్టేస్తున్నాయి అనమాట, ఎక్కువగా తినట్లేదు. ఈ మేత చూస్తే మా పశువులు వచ్చేసి అయితే చాలా గాబరవుతాయి అనమాట. మేత అంతగా తినదు, కొన్ని మట్టి జల్లడం ఎక్కువగా. అందుకనేసి మేమైతే ఈ రోజు అయితే కొద్దిగా అయితే కిందకైతే తీసుకెళ్ళట్లేదు అనమాట. ఇక్కడ మేత సరిపోద్ది అనేసి కిందకైతే తీసుకెళ్ళట్లేదు. కింద తీసుకెళ్తే ఇంకా మేత అయితే ఉంది. చూడండి పచ్చటి పొలాలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి. ఆ కింద దాకా అయితే మేత అయితే ఉంది, కానీ మేమైతే ఆ కిందకైతే తీసుకెళ్ళట్లేదు. ఈ రోజు అయితే ఇక్కడే తినిపించేసి ఇంటికి అయితే తీసుకెళ్ళిపోతాం అనమాట. మేమైతే పశువులను అయితే ఇంటికి అయితే తీసుకెళ్ళిపోతున్నాము. చూడండి ఇదిగో.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా మొదటి రోజు పశువుల కాపలా అయితే ఈ విధంగా అయితే జరిగిందనమాట. రేపటికైతే ఏ విధంగా ఉంటుందో చూడాలి మరి. ఈ చిన్ని వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే వేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన Paderu Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అవ్వడం అయితే మర్చిపోకండి. సరే మరి ఉంటాను, బాయ్. ఇంతటితో సెలవు.